నమస్తే, welcome to Popcorn T V. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, అత్యధికంగా ఈ సంవత్సరము వసూలు రాబట్టిన ఇండియన్ సినిమాలు ఏంటి సార్?
చెప్పాలంటే డిసెంబర్ మెరుపులు మెరిపించిందని చెప్పాలి. జనవరితో పోల్చుకుంటే డిసెంబర్కి ఒక వార్తలకు ఎక్కింది Dhurandhar సినిమా.
ఎలా సార్?
ఎవరు ఇంత పెద్ద హిట్ అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. Dhurandhar అనే సినిమా ఇంత పెద్ద హిట్ అవుతుందని రిలీజ్ అయినప్పుడు అసలు Dhurandhar గురించి పెద్దగా తక్కువ అంచనాలే ఉన్నాయి. ఆ Dhurandharతో పాటు అఖండ రిలీజ్ అయి ఉంటే అఖండకు చాలా ప్లస్ అయి ఉండేది. ఎందుకంటే Dhurandhar టాక్ రావడానికి టైం పట్టింది, మౌత్ టాక్ స్ప్రెడ్ అవ్వడానికి టైం పట్టింది, కనీసం వారం రోజులు టైం పట్టింది. కాబట్టి Dhurandhar వెయ్యి కోట్లు వసూలు చేసింది. నాకు తెలిసి అన్ని రికార్డులను బద్దలు కొట్టుకుంటూ ముందుకెళ్తుంది.
ఓకే.
అంటే వెయ్యి కోట్లు అంటే అదే రికార్డు. ఈ సంవత్సరంలో పెద్ద సినిమా ఏది అనుకుంటే Dhurandharే ఉంటుంది.
ఇప్పుడు ఈ మన బాలీవుడ్లో సినిమాలు ఏం లేవా సార్?
ఇప్పుడు Dhurandhar ఇంత పెద్ద హిట్ అయింది కదా, సయ్యారా సినిమా గతంలో అది మంచి హిట్. మన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే బాలీవుడ్ వెనకబడిపోయింది, సౌత్ డామినేట్ చేసేసింది, మనమే ముందు ఉందాం అనుకుంటున్నాను. కానీ వాస్తవం అది కాదు. మనం ఐదు భాషల్లో సినిమా రిలీజ్ చేసి పాన్ ఇండియా పాన్ ఇండియా అనుకుంటున్నాం కదా. మన Dhurandhar cinema ఒకే భాషలో రిలీజ్ అయింది, హిందీలోనే. చావా సినిమా ఫస్ట్ హిందీలో రిలీజ్ అయింది, సయ్యారా సినిమా హిందీలో రిలీజ్ అయింది. వాళ్ళు ఏం పాన్ ఇండియా అని చెప్పుకోవట్లా. మరి ఈ సంవత్సరం బాలీవుడ్ వాళ్ళు దూకుడు బాగా ఉందంటానికి ఉదాహరణ Dhurandhar కావచ్చు, సయ్యారా కావచ్చు, చావా కావచ్చు. ఈ మూడు సినిమాలు కూడా వాళ్ళదే హవా. టాప్లో ఉన్న సినిమాలన్నీ వాళ్ళు ఉండారు, కన్నడ వాళ్ళు ఉండారు.
Telugu industry sir?
Telugu industry చెప్పాలంటే ఈ సంవత్సరం అంత తెలుగు ఇండస్ట్రీలో చెప్పుకోదగిన హిట్లు అంటూ ఒక మిరాయి సినిమాని కనిపిస్తుంది, ఓజీ కనిపిస్తుంది తప్పితే తెలుగు సినిమాల పరంగా చూసుకుంటే అంత లేదు. మనం ఏమనుకుంటున్నాం, బాలీవుడ్ వాళ్ళు ఇప్పుడు దాకా వెనకబడిపోయారు అనుకుంటున్నాం, కానీ వాళ్ళు తెలివైన వాళ్ళు అనిపిస్తుంది. ఒకే భాషలో రిలీజ్ చేసుకుని పాన్ ఇండియా అంటే అర్థం వాళ్ళు హిందీగా చెప్తున్నారు వాళ్ళు. మనం ఐదు భాషలు రిలీజ్ చేసుకుని హిందీతో పాటు ఐదు భాషలు రిలీజ్ చేస్తున్నాం, కానీ మనకి ఆ కలెక్షన్స్ రాలా, హిందీ వాళ్ళకే వచ్చినాయి. ఇప్పుడు Dhurandharని తెలుగులో డబ్ చేశారు, Dhurandharని తెలుగులో డబ్ చేశారు కానీ రిలీజ్ చేయలే. అంటే ఓటీటీలో రిలీజ్ చేస్తారా లేదా అనేది తెలియదు. చావాని చేశారు, తర్వాత చేశారు. ఓటీటీలో రిలీజ్ స్త్రీ టూ అనే ఒక సినిమా వచ్చింది, అది కూడా పెద్ద హిట్, దాన్ని కూడా హిందీలోనే ఉంది అది.
ఓకే.
బాలీవుడ్ వాళ్ళు ఎందుకనో పాన్ ఇండియా అనే మార్కెట్ని కొలగొడదామనే ఆలోచన వాళ్ళు రాకపోవటం, వాళ్ళకి ఈ ఆలోచన రావట్లా. హిందీ అంటే అందరూ అదే చూస్తారనుకుంటున్నారు వాళ్ళు, అక్కడ వాళ్ళు తప్పులో కాలేస్తున్నారు.
చావా ఓటీటీలోనే తెలుగులో రిలీజ్ అయిందా సార్? ఓ థియేటర్
థియేటర్లో కూడా ఓటీటీలో చేశారు. అంటే గీతార్ట్స్ వాళ్ళే ఇప్పుడు కాంతార సినిమాని కూడా ఫస్ట్ అక్కడ రిలీజ్ హిట్ అయిన తర్వాత టాక్ వచ్చిన తర్వాత వీళ్ళు తెలుగులో డబ్ చేసి రిలీజ్ చేశారు వెంటనే. ఈ చావా విషయంలో కూడా అదే జరిగింది, ఇప్పుడు Dhurandhar విషయంలో కూడా అదే జరిగింది.
కన్నడ ఇండస్ట్రీలో ఎలా ఉన్నాయి సార్?
కన్నడ ఇండస్ట్రీలో కాంతార దాదాపు తొమ్మిది వందల కోట్ల వరకు కాంతార వసూలు చేయక రెండో ప్లేస్లో ఉంది కాంతార చెప్పాలంటే.
ఓకే.
టాప్ ప్లేస్లో Dhurandhar ఉంది, ఇంకా ఆడుతుంది అది. నిన్న కూడా హౌస్ఫుల్స్ పడినాయి Dhurandharకి, నిన్న కూడా హౌస్ఫుల్స్ పడినాయి.
ఓకే.
కాంతార దాదాపు ఎనిమిది వందల యాభై రెండు కోట్లు ఎంత వచ్చి రెండో ప్లేస్లో ఉంది. ఇలా చూసుకున్నప్పుడు వాళ్ళే ముందున్నారని చెప్పాలి. అంటే కన్నడ వాళ్ళు ముందున్నారు, బాలీవుడ్ టాప్లో ఉన్నారు, సెకండ్ ప్లేస్లో కన్నడ వాళ్ళే ఉన్నారని చెప్పాల్సి వస్తుంది.
అంటే ఈ సంవత్సరంలో తెలుగు సినిమాలు అత్యధికంగా వసూలు రాబట్టిన సినిమాలు ఏమీ లేవంటారా?
అంటే తెలుగు సినిమాల పరంగా మిరాయి ఉంది, సంక్రాంతికి వస్తున్న మూడు వందల కోట్లు ఉన్నాయి కదా, మరి తండేలు ఉంది, మరి ఇట్లా చూసుకున్నప్పుడు కొన్ని సినిమాలు అయితే ఉన్నాయి.
అంటే కంపారిజన్ టు బాలీవుడ్తో చూసుకుంటే
కంపారిజన్ పోల్చుకుంటే మనకి టాప్లో ఉన్న సినిమాలు ఏవి అనుకుంటే ఏమున్నాయంటే మనకు ఉదాహరణకి కాంతారా చాప్టర్ వన్ ఎనిమిది వందల యాభై రెండు కోట్లు అన్నా కదా, కన్నడ సినిమా కాంతారా వన్కి సీక్వెల్గా వచ్చింది చాప్టర్ వన్ పేరుతో. మూడో ప్లేస్లో చావా ఉంది, అది ఎనిమిది వందల ఎనిమిది కోట్లు. ఆ చావా రికార్డుని ధురంధర్ పగల కొట్టేసింది. ఇంకా ధురంధర్ హవా ఆగట్ల. తర్వాత సయ్యారా సినిమా ఐదు వందల డెబ్బై కోట్లు,
ఓకే.
సయ్యారా ఐదు వందల డెబ్బై కోట్లు. ఈ సినిమా కేవలం లవ్ స్టోరీ, అంతకుమించి ఏమీ లేదు. హీరోయిన్ హీరోల మీద నడిచిన సినిమాగా చెప్పొచ్చు. మరి బాగానే చూశారు జనం. మరి ఐదు వందల డెబ్బై కోట్లు చిన్న సినిమాకి వచ్చి ఐదు వందల డెబ్బై కోట్లు కొల్లగొట్టమని మాటలు కాదు. ఇక ఆ తర్వాత కూలీ సినిమా రజనీకాంత్, అది ఐదో ప్లేస్లో ఉంది. వసూలు చేసిన సినిమాలో ఐదు వందల పద్దెనిమిది కోట్లు కూలీ వసూలు చేసింది. నాగార్జున విలన్గా చేశారు, రజనీకాంత్ హీరో, ఇంకా చాలామంది ఉన్నా కానీ ఆ కూలీ స్టామినా అంతే ఉంది, కూలీ స్టామినా అంతే ఉంది. ఇక వార్ టూకి వచ్చేసరికి హృతిక్ రోషన్ మరి జూనియర్ ఎన్టీఆర్ ఉన్న సినిమా వార్ హిట్ అని చెప్పేసి వాళ్ళు వార్ ఫ్రాంచైజీలో వచ్చిన సినిమా మూడు వందల అరవై నాలుగు కోట్లు.
ఓకే.
కాబట్టి వార్ టూ కూడా అది ఆడలేదని చెప్పొచ్చు. తర్వాత ఇంకోటి సినిమా మహావతార్ నరసింహ సినిమా, కన్నడ సినిమా. ఇది కేవలం గ్రాఫిక్ యానిమేషన్ మీద తీసిన సినిమా, కానీ ఈ సినిమా అయితే పెద్ద హిట్ అని చెప్పాలి, మూడు వందల ఇరవై ఏడు కోట్లు. ఇక్కడ కన్నడ వాళ్ళే హవానే. ఇప్పుడు నేను సినిమా చెప్పిన సినిమాలన్నీ తెలుగు సినిమాలే కాదు. కూలీ తీసుకున్నా, లేకపోతే వార్ టూ తీసుకున్నా, మహావతార్ నరసింహ తీసుకున్నా, సయారా తీసుకున్నా కాదు. లోకా అనే సినిమా, ఇది మలయాళ సినిమా, ప్రియదర్శి డైరెక్టర్ ప్రియదర్శి కూతురు మరి చేసిన సినిమా ఇది. ఖచ్చితంగా ఇది పెద్ద హిట్ అయింది. దీనికి ఒక ఇంకో పార్ట్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఓజీ, అది పవర్ స్టార్ సినిమా. ఇదే ఒక రకంగా చెప్పాలంటే మన సంక్రాంతికి వస్తున్న తర్వాత పెద్ద హీరోల సినిమాలు ఏది ఆడింది అనుకుంటే పవర్ స్టార్ ఇది ఓజీ, ఓజాస్ గంభీర, ఇది నైన్త్ ప్లేస్లో ఉంది.
ఓకే.
ఇక హౌస్ఫుల్ అనే సినిమా రెండు వందల తొంభై ఐదు కోట్లు, ఎల్ టూ ఎంపురాను రెండు వందల అరవై ఎనిమిది కోట్లు, సితారే జమీన్ పర్ రెండు వందల అరవై ఎనిమిది కోట్లు. ఇవన్నీ కూడా బాలీవుడ్ సినిమాలే. సంక్రాంతి వస్తున్నాం రెండు వందల యాభై ఎనిమిది కోట్లు, రెండు మూడు వందల కోట్లు చెప్తున్నారు. తర్వాత గుడ్ బ్యాడ్ అగ్లీ అనే సినిమా రెండు వందల నలభై ఎనిమిది కోట్లు. ఇలా వసూళ్ళు అయితే ఉన్నాయి.
సార్, మరి బాలీవుడ్ వాళ్ళు ప్రాంతీయ భాషలో సినిమాలు ఎందుకు రిలీజ్ చేయట్లేదు అనుకుంటారు?
అదే చెప్పేది మన వాళ్ళు ఏంటంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నారని ఎవరన్నా ఒక సినిమా ఐదు భాషలు రిలీజ్ చేసి హిట్ అయిందనుకోండి, ప్రతి సినిమాకి ఒక పాన్ ఇండియా సినిమా అనుకుని రిలీజ్ చేసేస్తున్నారు.
ఓకే.
కాబట్టి అలా చేయట్లే వాళ్ళు. సినిమా మంచి సినిమా అయినా సరే హిందీలోనే రిలీజ్ చేస్తున్నారు. మీరు నాకు చెప్పినట్టుగా స్త్రీ టూ కానీ, లేకపోతే సయారా కానీ, చావా కానీ, దురంధర్ కానీ ఇవన్నీ కూడా హిందీలో రిలీజ్ అయినాయి. అయినా జనం చూశారు. ఒకప్పుడు షోలేకి ఎట్టా చూశారో హిందీ సినిమా అయినా కానీ అది వంద రోజులు ఆడిందో, ఇవాళ బాలీవుడ్లో ట్రెండ్ ఏంటంటే దురంధర్ అనే సినిమా మౌత్ టాక్ పరంగా దూసుకెళ్ళిపోయింది.
ఓకే. సో పాన్ ఇండియా పరంగా సినిమాలు రిలీజ్ చేయడం వల్ల మేబీ కలెక్షన్ ఏమైనా తగ్గుతుందని అనుకోవచ్చా?
వాళ్ళు వాళ్ళు అనుకోవాలా, బాలీవుడ్ వాళ్ళు అనుకోవట్లా, మన పులిని చూసి నక్క వాటు పెట్టుకుందాం అనుకుని వాళ్ళు అనుకుంటే వాళ్ళు ప్రతి సినిమాని తెలుగులో రిలీజ్ చేస్తారు. వాళ్ళు ఆ సాహసం చేయట్లా. వీళ్ళు కూడా వాళ్ళ దగ్గర సినిమాలు తీసుకుని మన చేద్దాం ఆలోచన మన నిర్మాతలు కూడా రావట్లా. ఇప్పుడు చావా హిట్ అయినప్పుడు తీసుకున్నారు గీతార్ట్స్ వాళ్ళు, అది అనువాదం చేసుకున్నారు.
ఓకే.
అట్లా ఎవరైనా తీసుకుంటే వాళ్ళు ఇవ్వడానికి అభ్యంతరం లేదు. వాళ్ళుగా ముందే అన్నీ ప్లాన్ అయ్యే సినిమా అని చెప్పి ఒకేసారి ఐదు భాషల్లోకి ఇప్పుడు అవతార్ సినిమా ఉంది, వాళ్ళు చేస్తా హాలీవుడ్ వాళ్ళు చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు అవతార్ కానీ అనకొండ కానీ ముందే సినిమాలే అవుట్ డబ్బింగ్ చేసుకుని రిలీజ్ చేసేస్తున్నారు. ప్యాన్ వరల్డ్గా అవతార్ వచ్చింది. అలా బాలీవుడ్ వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వాళ్ళు ఆ ప్రయత్నాలు చేయట్లేదు కాబట్టి వాళ్ళు వెనకబడిపోయినట్టు మనకు అనిపిస్తుంది. వాళ్ళు ఏం వెనకబడలా. ఈ సంవత్సరం వాళ్ళదే హవా, టాప్లో బాలీవుడ్డే ఉందని చెప్పొచ్చు.
అంటే ఒకే భాషలో రిలీజ్ చేయడమే ఉత్తమం అని అంటారు.
అట్లానే చెప్పట్లా, చేయాలి కూడా. ప్రాంతీయ భాషలో చేస్తే బెటరు. ఇప్పుడు దురంధర్కి వాళ్ళు హిట్ అయింది కాబట్టి ఇన్ని కోట్లు వచ్చినాయి. అదే ప్రాంతీయ భాషలో వచ్చుంటే ఇంకా ఎక్స్ట్రా వచ్చేది కదా, ఇంకో ఐదు వందల కోట్లు ఎక్స్ట్రా వచ్చేదేమో, అది నేను అనుకుంటున్నా.
ఓకే.
అదండి.
సో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.